ఈ ప్రకృతిలో సంభవించేటువంటి పలు విషయాలలో మనకి కాపుదలు ఇస్తూ ఉంటుంది. అది చలి కావచ్చు, వర్షము కావచ్చు, ఎండ కావచ్చు, ఏమండి వివిధ విషయాల ద్వారా ఈ లోకంలో మనకి కాపుదల ఏంటండి? మనం నిర్మించుకున్నటువంటి గృహము. అదే విధముగా మన గృహములో జీవించేటువంటి వ్యక్తులు మనకు రక్షణగా ఉంటారు. ఉదాహరణకి ఒక గృహానికి ఒక యజమానుడు రక్షణగా ఉంటాడు. తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, వీరు ఏం చేస్తారంటే వారి బిడ్డలకు రక్షణగా ఉంటారు. లేదు చేతుకొందించినటువంటి బిడ్డలైతే ఆ యొక్క కుటుంబానికి రక్షణగా ఉంటారు. అదేవిధంగా మరి మనకి శరీరానికి కాపుదలు ఏంటండి? మనం వేసుకున్నటువంటి వస్త్రాలే. ఏమండి, ఇప్పుడు ఉదాహరణకి వర్షం పడుతూ ఉంది, మన వర్షంలో ఎక్కడికైనా జర్నీ చేయాలి. అప్పుడు మనకు కాపుదలు ఏంటండి? మనం వేసుకున్నటువంటి రైన్ కోట్ కావచ్చు, లేదంటే మనం తీసుకున్నటువంటి గొడుగు కావచ్చు. ఈ విధంగా మనం ఆలోచన చేసినట్లయితే రక్షణ అనేది మన అనుదిన దైనందిన జీవితంలో ఎంత ప్రాముఖ్యమైనటువంటి భాగంగా ఉన్నది. దొంగల బారి నుంచి మనకు రక్షణ ఏంటండి? పోలీసు వారు. ఉదాహరణకి మన ప్రాంతంలో ఎక్కడైనా దొంగలు పడినట్లయితే మనం ఏం చేస్తామండి? మనకు దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ పోలీస్ వారికి కంప్లైంట్ మనం ఇస్తూ ఉంటాం.
కంప్లీట్.
వెంటనే వారు ఆ దొంగతనం ఎవరు ఎలా జరిగింది అనేటువంటి విషయాలు దర్యాప్తు చేస్తూ ఆ దొంగలు ఏదైతే దొంగిలించున్నారో ఆ యొక్క సామాగ్రిని మరలా వారు తిరిగి రికవరీ చేసి వారికి అప్పగిస్తూ ఉంటారు. ఏమంటే దొంగల బారిన పడకుండా మనకు రక్షణగా ఉండేది పోలీసు వ్యవస్థ వారు. అదేవిధంగా మరొక దేశం వారు మన దేశం మీదకు వచ్చి యుద్ధాలు చేసి ఈ పరిస్థితులు గుండా మనం వెళ్లకుండా మనల్ని కాపాడేది ఎవరండి? మిలిటరీ వారు. ఏమండి, మన దేశ సరిహద్దులలో వారి రాత్రి పగలు ఏమండి ఎండకెండి వానకు తడుస్తూ, చలికి తడుస్తూ, చలికి వణుకుతూ వివిధ ఏమండి విషయాలు ఉన్నప్పటికీ కూడా ఇక ఆర్మీ వారు మన దేశ సరిహద్దులలో రాత్రి పగళ్ళు కాపలా కాస్తూ ఉంటారు. ఈ విధంగా మనం ఆలోచన చేసినట్లయితే మన అనుదిన దైనందిన జీవితంలో రక్షణ అనేది ఎంతో ప్రాముఖ్యమై ఉన్నది. మన శరీరాన్ని మనం కాపాడుకునేటువంటి రక్షణ వలయం ఉన్నది, మన కుటుంబాన్ని కాపాడుకునేటువంటి రక్షణ వలయం ఉన్నది.
ఏమండి, మన గ్రామాన్ని కాపాడుకునేటువంటి రక్షణ వలయం ఉన్నది. మన ప్రాంతాన్ని లేదంటే మన దేశాన్ని కాపాడుకునేటువంటి రక్షణ వలయం ఉన్నది.